ఉసిరి కాని ఉసిరి నేల ఉసిరి. ఔషధ గుణాలకు మొక్క పెట్టింది పేరు. నేల ఉసిరి ఆకులు ఆరోగ్యపరంగా ఎంతో ఉపయోగపడతాయి. దాదాపు ప్రతి ఆరోగ్య సమస్యకు ఈ మొక్క ఆకురసాన్ని లేదా చూర్ణాన్ని వాడవచ్చు. నేల ఉసిరి కాండం, వేర్లు, ఆకులు, పువ్వులు, ఈ చెట్టు నుండి ఏర్పడే పాలు అన్ని ఆయుర్వేద మందుల్లో వాడుతారు. ఈ నేల ఉసిరిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ వంటి అనేక ఔషధ లక్షణాలు ఉన్నాయి. పొత్తి కడుపులో మంటను తగ్గిస్తుంది. దీని ఆకులను ఉప్పుతో దంచి రసాన్ని తీసి లేపనం చేస్తే దురదతో కూడిన చర్మ వ్యాధులు తగ్గుతాయి. నేల ఉసిరి ఆకుల్ని బాగా దంచి పేస్టులా చేసి ఆ మిశ్రమాన్ని గాయాలు, వాపులపై రాసి కట్టు కడతారు. దీంతో ఆ గాయాలు త్వరగా మారుతాయి, వాపులు తగ్గుతాయి. విరిగిన ఎముకలు అతుక్కునేందుకు నేల ఉసిరి ఆకుల్ని ఉప్పుతో కలిపి దంచి ఆ మిశ్రమంతో కట్టుకడతారు. నేల ఉసిరి ఆకుల్ని దంచి నీళ్ళల్లో వేయాలి. రాత్రంతా అలాగే ఉంచాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ నీటిని వడగట్టి నోట్లో వేసుకొని పుకిలించాలి. దీంతో నాలుక, నోరు, పెదాలు పగలటం తగ్గుతుంది. ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. నేల ఉసిరి ఆకుల రసం లేదా ఆకుల చూర్ణానికి చెందిన కషాయాన్ని సేవిస్తూ ఉంటే దగ్గు, దమ్ము తగ్గిపోతాయి. నేల ఉసిరి ఆకుల రసం 1 టీ స్పూన్ లేదా చూర్ణం 1 టీ స్పూన్ రోజు ఉదయం సాయంత్రం తీసుకోవాలి. కామెర్ల వ్యాధి తగ్గుతుంది. నేల ఉసిరి ఆకులను అలాగే నమిలి తింటే ఆకలి బాగా పెరుగుతుంది. అజీర్ణ సమస్య తగ్గుతుంది. ఈ మొక్కల ఆకుల నుంచి రసం తీసి దాన్ని చక్కెరతో కలిపి సేవించాలి. దీంతో వెక్కిళ్ళు తగ్గుతాయి. మూత్ర వ్యాధులకు నేల ఉసిరి ఆకులను, వేర్లను దంచి తినిపించాలి. స్త్రీలలో ఋతుస్రావం ఎక్కువగా ఉన్నప్పుడు తగ్గించడానికి నేల ఉసిరి ఆకుల చూర్ణాన్ని బియ్యం కడుగు నీళ్ళల్లో వేసి తాగించాలి. ఈ మొక్క ఆకుల కషాయం తాగితే లివర్ జబ్బులు, జ్వరాలు తగ్గుతాయి. ఎంతో ఉపయోగకరమైన, ఎంతో ఔషధ గుణాలు ఉన్న ఈ మొక్కని వదలకండి. ఎక్కడ కనిపించినా ఇంటికి తెచ్చుకొని వాడుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please support my channel. జై హింద్.